టీడీపీని విమర్శించడానికి, ప్రభుత్వంపై మట్టి కొట్టడానికి పనికి మాలిన కార్యక్రమాలు చేపట్టవద్దని వైసీపీ నాయకులకు విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్షుడు డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున హెచ్చరించారు. నగరంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ నాయకులకు విధ్వంసం మీద తప్ప అభివృద్ధి మీద శ్రద్ధ లేదని విమర్శించారు. భోగాపురం విమానాశ్రయం మీద నాడు వైసీపీ శ్రద్ధ పెట్టి ఉంటే 2020కో 2021 సంవత్సరానికో పూర్తి అయ్యి ఈ ప్రాంతం అభివృద్ధి చెంది ఉండేదన్నారు. ఉన్న డబ్బుతోనే ప్రాధాన్యత ప్రకారం పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. పనికి మాలిన కార్యక్రమాలతో ప్రజలను మోసం చేయవద్దని వైసీపీ నాయకులకు సూచించారు.
ఎక్కడైనా నిషేధం చేశారా మీరు? షాపులు పెంచుకుంటూ పోయారు, రేట్లు పెంచుకుంటూ పోయారు. దానికి పైగా కల్తీ మద్యం ఇచ్చి అందరి యొక్క ఆరోగ్యాలను కూడా మీరు చెడగొట్టేశారు. ఇటువంటి పట్టణ పరిసర ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్ అనేది ఉంది అంటే హాస్పిటల్కి వచ్చిన వారో, లేదంటే ఎవరైనా విద్యార్థులో, లేదంటే ఎవరైనా కూలి పని చేసుకునేవారో హోటల్కి వెళ్ళిపోయి పాపం ఒక 80 రూపాయలు 100 రూపాయలు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా 5 రూపాయలకే భోజనం పెట్టగలిగే అన్నా క్యాంటీన్ కూడా మీరు రద్దు చేయడం అనేది జరిగింది. అన్నిటికన్నా ఈ రాష్ట్ర ప్రజలకి మీరు చేసిన మోసం ఏంటంటే 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి రాజధానిని లేకుండా చేశారు. చరిత్ర మొత్తం మీద మన దేశంలో కానివ్వండి, అంతర్జాతీయంగా కానివ్వండి, ఒక దేశానికి కానీ రాష్ట్రానికి కానీ రాజధాని లేకుండా అంటూ ఎక్కడైనా ఉందా? ఆ రాజధానిని కూడా మీరు లేకుండా చేశారు. పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ విద్యకి దూరం చేసిన మాట వాస్తవం కాదా? ఎక్కడైనా భవన నిర్మాణ కార్మికులకి మీ హయాంలో ఇసుక సరిగ్గా దొరికిందా? మన రాష్ట్రంలో ఎక్కడైనా ఒక కంపెనీ మీ హయాంలో వచ్చిందా? ఒక ప్రైవేట్ ఉద్యోగం ఎక్కడైనా వచ్చిందా? మెగా డిఎస్సి తీస్తానని చెప్పి అందరికీ కూడా మీరు మోసం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఇక అభివృద్ధి మాటకు వద్దాం. ఏదైనా పట్టణం, ఏదైనా నగరం మన రాష్ట్రంలో రూపురేఖలు మార్చారా మీరు? విశాఖపట్నం ఏమైనా అప్పట్లో మీరు మార్చారా? 3 రాజధానులు అని చెప్పిన తర్వాత కూడా ఏదీ లేదు. గ్రామాల్లో కిలోమీటర్ మేర అయినా ఎక్కడైనా సీసీ రోడ్డు వేశారా? మన రోడ్లన్నీ, స్టేట్ హైవేస్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ గుంతలుంటే మీరు కనీసం మరమ్మతులు కూడా చేసుకోలేకపోయారు.
అన్నిటికంటే ప్రజలకి కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ మీరు చేసిన అతిపెద్ద అన్యాయం ఏంటంటే ఋషికొండ ప్యాలెస్. దేనికి కట్టారండి ఆ ప్యాలెస్? 700 కోట్లు దేనికి ఖర్చు చేశారు మీరు? అందులో 10వ% తోటపల్లి ప్రాజెక్టు మీద పెట్టుండి మరమ్మతులు చేసి మిగులు పనులన్నీ కూడా చేసి ఈ ప్రాంతంలో ఉన్న మిగిలిన ప్రాజెక్టులను కూడా పూర్తి చేయలేరా ఆ డబ్బుతో? కానీ మీకు ఆ శ్రద్ధ లేదు. భోగాపురం ఎయిర్పోర్ట్ని తీసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పనులు, చంద్రబాబు నాయుడు గారు చేసిన శంకుస్థాపనలు అవన్నీ కూడా వదిలేసి